నా పేరు అబ్దుల్ సలీం అడ్వకేటు. ఈ Gulakarai కేసులో డిఫెన్స్ లాయర్గా నేను వాదిస్తున్నాను. దీంట్లో ముద్దాయి సతీష్ బాబుకి నేను అడ్వకేట్ ఉన్నాను.
లేదు, వాళ్ళు అడిగారు సార్, వాళ్ళు చాలా మంది
దాంతోపాటు దుర్గారావు సన్ ఆఫ్ సైదులకి కూడా నేను డిఫెన్స్ లాయర్గా ఉన్నాను.
నా వెనక ఎవరైనా ఉన్నారంటే నా వెనక ఎవరు ఉంటారని గట్టిగా వాదించారు.
అతని కోసం నిన్న సర్చ్ వారెంట్ కూడా వేసాము. ఆ సర్చ్ వారెంట్లో ఆయన ఎక్కడ దొరకలేదు. కానీ మనం ఈ కేసులో బాగా ఒత్తిడి చేసి నేను ఈరోజు కూడా మీడియాకి బ్రీఫింగ్ ఇచ్చాను.
సతీష్ని ఎవరో కొట్టి చుట్టాలు చేపించిన వాస్తవం సార్.
ఎవరు మన దుర్గారావు కోసం నేను హైవేస్ కార్పస్ హైకోర్టులో వేస్తానని ఆ భయంతోనే పోలీసు వాళ్ళు అతనికి 160 సిఆర్పిసి కింద నోటీస్ ఇచ్చేసి ఇంటికి వచ్చి వదిలేసి వెళ్ళిపోయారు.
సతీష్ని కొట్టి అవతల ఎవరన్నా కొట్టి సతీష్ని, ఎందుకంటే బయటోళ్ళు కొడితే నా పేరు చెప్తే నమ్మరు, మా వాడు కొట్టి నా పేరు చెప్తే నమ్ముతారు. పాయింట్ ఎక్కడ ఉంటుంది?
చెప్పు.
వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర దాని బ్యాక్ సైడ్ సీసీ ఆఫీస్ ఉంది కదా సార్, అక్కడికి తీసుకెళ్ళి మంగళవారం నైట్ నుంచి గురువారం మధ్యాహ్నం 3 గంటల దాకా అక్కడ ఉంచారు. అక్కడ నుంచి కారులో తీసుకొని మైలవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ ఏదో ఉంది సార్ అక్కడ, నాకు పెద్దగా ఐడియా లేదు. తీసుకెళ్ళిపోయి అక్కడ గురువారం మధ్యాహ్నం నుంచి ఈరోజు శనివారం మధ్యాహ్నం 2 గంటల దాకా అక్కడ ఉంచి, అక్కడ నుంచి మళ్ళీ తెచ్చి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వెనక సీసీ ఆఫీస్ ఉంది కదా సార్, దాంట్లో పెట్టి అక్కడ నుంచి మన సింగనార్ పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని తీసుకొని ఫ్యామిలీతో సంతకాలు చేయించుకొని ఫర్దర్గా మళ్ళీ ఎప్పుడన్నా మీ అవసరం ఉంటే రావాల్సి వచ్చిద్ది అని వాటి మీద కూడా ఫామ్ 160 నోటీసు మీద సంతకాలు చేయించుకొని నన్నైతే పోలీసు వాళ్ళు అయితే ఏ ఇబ్బంది పెట్టలేదు సార్.
160 సిఆర్పిసి.
ఎవరి పేరన్నా చెప్పమని కానీ, ఏ నాయకుల పేరన్నా?
నా వెనక ఎవరైనా ఉన్నారేమో అని అడిగారు. నేను చేయని దానికి నా వెనక ఎవరు ఉంటారు అని నేను గట్టిగా బలంగా వాదించాను. నా వెనకైతే ఎవరూ లేరు. పోలీసు వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకొని చివరాఖరికి ఇతనికి ఏం తెలియదని పంపించడం జరిగింది.
బోండా ఉమ పేరు ఏమైనా వచ్చిందా ఈ ప్రస్తావన?
రాలేదు సార్, రాలేదు.
అసలు అడగలేదా బోండా ఉమ?
నన్ను అయితే వెనక ఎవరున్నారని అడిగారు కానీ బోండమ్మ గారి పేరు అయితే అడగలేదు.
సరేనా, వెరీ గుడ్, thank you.